అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. జూన్ నాలుగో తారీఖు బుధవారం రోజున ధనుసు రాశి వారికి సాయంత్రం ఆరు తర్వాత ఒక వ్యక్తి పరిచయం అవుతారు. తర్వాత జరిగేది ఇదే. అయితే జూన్ నాలుగో తారీఖు బుధవారం రోజున ధనుసు రాశి వారికి ఏ వ్యక్తి పరిచయం అవుతారు, తర్వాత ఏం జరుగుతుంది అనేటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేం మేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళ్తే గనక ధనస్సు రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూల నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని ధనుసు రాశిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశాధిపతి వచ్చేసి గురువు మరియు బృహస్పతి. ఇక ఈ యొక్క ధనుసు రాశి వారి యొక్క వ్యక్తిత్వం గురించి పరిశీలిద్దాం. ధనుసు రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా గొప్పవారు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ సమయంలో అనుకూలమైనటువంటి పరిస్థితులు ఎక్కువగా ఉన్నాయి. అలానే ధనుసు రాశి వారిలో జన్మించిన వ్యక్తులకి వీరి లక్షణాలు ఎలా ఉంటాయి అంటే కనుక పట్టుదలతో సాధించాలి అనేటువంటి లక్షణాలు ఉంటాయి. దానితో పాటుగా పట్టుదలతో సాధించటం ఎంత ముఖ్యమో బంధాలను కాపాడుకోవడం కూడా అంతే ముఖ్యమైనటువంటి దానిలో ఉంటారు. వీరు నీతి నిజాయితీ అనేటువంటి దానికి ఎక్కువగా విలువను ఇస్తూ ఉంటారు. నీతి నిజాయితీతో ఉండేటువంటి లైఫ్ అనేది చాలా గొప్పదని వీరు నమ్ముతూ ఉంటారు. ముఖ్యంగా వీరి జీవితంలో ఎన్ని రకాల సమస్యలు ఎదురైనా, ఎన్ని రకాల దరిద్రాలు ఎదురైనా సరే వారు వీరి జీవితంలో నుంచి ఎదుర్కొన్నటువంటి కష్టాలను తొలగించుకోవడం కోసం అనుక్షణం తప్పిస్తూనే ఉంటారు. అలానే వీరు కష్టపడిన సొమ్ము మాత్రమే తమదిగా భావిస్తారు. కష్టపడకుండా వచ్చినటువంటి డబ్బు తమకు ఫ్రీగా వచ్చిన వద్దు అని వదులుకున్నటువంటి వ్యక్తులు. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి అధికమైనటువంటి తెలివితేటలు ఉంటాయి. ఈ సమయస్ఫూర్తి కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే ఏ సమయంలో ఏది చేయాలి, ఈ సమయంలో ఇది చేస్తే బాగుంటుంది, ఈ సమయంలో ఇది చేయాలి అనేటువంటి దానిపైన కూడా పూర్తి అవగాహన అనేది ఉంటుంది ధనుసు రాశి వారికి. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు దాంపత్య జీవితంలోనూ కూడా కొన్ని తెలివిగా ఉంటారు. అంటే ఎక్కడ కూడా గొడవలు అనేటివి రాకుండా చూసుకుంటూ ఉంటారు. ఖచ్చితంగా కూడా వీరు ఒకరి మాటలు నాటినప్పుడు తగ్గ తగ్గాలన్నట్టుగా ఎదుటి వ్యక్తి ఏవైనా గట్టిగా అరిచినా, మాట్లాడినా, కోపంలో ఉన్న, ఫ్రస్ట్రేషన్లో ఉన్నా కానీ సరే వీరు అర్థం చేసుకొని సైలెంట్గా ఉంటారు. అక్కడ గొడవలు అనేటివి సృష్టించడానికి అస్సలు ఇష్టపడరు. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు పెద్దవారికి కూడా ఎక్కువగా రెస్పెక్ట్ ఇస్తుంటారు. ఈ ధనుసు రాశి వారికి పిల్లల నుండి కూడా ఈ సమయంలో శుభవార్తలు అయితే అందుతాయి. ముఖ్యమైనటువంటి కొన్ని పత్రాలను కూడా వీరు అందుకుంటారు. దూర ప్రయాణాలు కలిసి వస్తాయి. ఆగిపోయిన పనులు, మధ్యలో నిలిచిపోయినటువంటి ఏవైనా సరే పనులు కావచ్చు, గృహ నిర్మాణాలు కావచ్చు, ఈ సమయంలో ఆ పనులైతే ముందుకు సాగిపోతాయి. అలాగే మీరు ఏదైనా పెట్టుబడులు పె అంటే ఫ్యూచర్ కోసం మీరు జీవితంలో ఫ్యూచర్లో ఎప్పుడు కూడా ఆర్థికంగా కష్టపడకుండా ఉండాలి అనుకున్న మీ పిల్లల భవిష్యత్తు బాగుండడం కోసం మీరు ఏమైనా ప్లాన్స్ చేసినా కానీ ఖచ్చితంగా కూడా అవి లీగల్గా ఉండేలాగా చూసుకోండి. అలానే వాటికి తగినట్టుగా లీగల్ పేపర్స్ అన్నీ కూడా మీరు చాలా భద్రంగా దాచుకోండి. దానితో పాటుగా మీరు ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే భూములపైన ఎక్కువగా ఇన్వెస్ట్మెంట్ చేయడానికి, బంగారం పైన ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ఎక్కువగా ఆసక్తి చూపండి. ఫ్యూచర్లో అది మిమ్మల్ని కోటీశ్వరులుగా మారుస్తుంది. మీరు ఎవరితో కూడా ఆ తగువులకు దిగరు. ఎవరితో కూడా తగులు పెట్టుకోవాలన్నా కూడా మీకు అస్సలు నచ్చదు. తగువులను ఆపడానికి ప్రయత్నం చేస్తారు తప్ప సృష్టించడానికి మాత్రం అస్సలు ప్రయత్నం చేయరు. కొన్ని సమస్యలు మీకు ఎదురైనా సరే కొంత కొంతమంది మిమ్మల్ని పదే పదే బాధ పెట్టినా, కావాలని మిమ్మల్ని చులకన చేసి మాట్లాడినా, కావాలని మిమ్మల్ని టార్గెట్ చేసినా సరే మీరు ఏ మాత్రం కూడా బాధపడరు. ఎదుటి వ్యక్తి చెడును మాత్రం అస్సలు కోరుకోరు. ఎవరు మిమ్మల్ని ఎంతగా బాధ పెట్టినా, ఎవరు మీ చెడును కోరినా సరే మీరు మాత్రం ఎదుటి వ్యక్తుల చెడును మాత్రం అస్సలు కోరరు. అలానే మీరు మీకు కష్టాలు విలువ తెలుసు, మీకు సుఖాల విలువ తెలుసు. డబ్బు ఉన్నప్పుడు ఎలా ఉండాలో, డబ్బు లేనప్పుడు ఎలా ఉండాలో అలానే మీరు అన్నీ కూడా చూసి ఉన్నారు. మీరు ఎప్పుడూ కూడా అంటే ఈ సమయంలో కొంతమంది అంటే డబ్బు చేతిలో లేకుండా ఉండవచ్చు, కానీ కొ ఒకప్పుడు చేతి నిండా డబ్బు ఉన్నటువంటి వ్యక్తులే ఈ సమయంలో డబ్బు లేకుండా ఉండవచ్చు. కనుక మీకు డబ్బు అంటే విషయంలో కానీ ఇతర ఏ విషయంలో కానీ ఎక్కువగా పట్టించుకోరు. అంటే డబ్బు ఉన్నప్పుడు ఒకేలాగా, డబ్బు లేనప్పుడు ఒకేలాగా ఉండటమే మీకు తెలుసు. అది మీ గొప్పతనం అని కూడా చెప్పుకోవచ్చు. అయితే ధనుసు రాశిలో జన్మించిన వ్యక్తులకి ఈ సమయంలో గోచారం ప్రకారం చూసుకున్న గ్రహాల అనుకూలత అధికంగా ఉన్నందువలన మీకు మొండి బాకీలు వసూలవుతాయి. అలానే మీరు ఎవరికైనా డబ్బులు ఇచ్చేది ఉన్నా సరే అవి కూడా క్లియర్ చేసుకుంటారు. దానితో పాటుగా వివాహాది శుభకార్యంలో ఉన్నటువంటి ఆటంకాలు కూడా తొలగిపోతాయి. వివాహం అనేది నిశ్చయమవుతుంది. ఒంటరిగా ఉండే ధనుసు రాశి వారికి సాయంత్రం ఆరు తర్వాత ఒక వ్యక్తి పరిచయం అవుతారు. తద్వారా మీకు సరైనటువంటి గైడెన్స్ కూడా ఇస్తారు. మీరు ఒక ఉద్యోగం చేయాలనుకున్నారు, ఇంకా పై చదువులకు వెళ్ళాలనుకుంటున్నారు, దాని గురించి అవగాహన మీకు లేదు. ఆ సమయంలో ఒక స్త్రీ కానీ ఇంకా పురుషుడు కానీ పరిచయం అవుతారు. సరైనటువంటి గైడెన్స్ ఇస్తారు. వారి యొక్క సలహాలతో, వారి యొక్క సహాయంతో మీరు పై చదువులకు వెళ్ళి మీ యొక్క కెరియర్ని ముందుకు సాగించగలుగుతారు. అలానే విదేశీ ప్రయాణాలు ఈ సమయంలో మీకు అనుకూలిస్తాయి. నూతనంగా వ్యాపారాలు మొదలు పెట్టాలనుకున్న ఈ సమయంలో నూతన వ్యాపారాలు కూడా మొదలు పెడతారు. మీకు వినూత్నం పైన ఎక్కువగా ఆసక్తి ఉంటుంది. మీరు ఎంత సంపాదించినా సరే కానీ మీరు ఎప్పుడు కూడా డబ్బుని వృధాగా మాత్రం ఖర్చు చేయరు. ముఖ్యంగా అలంకరణ కోసం అస్సలు డబ్బును ఖర్చు చేయరు. మీరు ఖచ్చితంగా అత్యవసరానికి మాత్రమే డబ్బులు ఉపయోగిస్తూ ఉంటారు. దానితో పాటుగా ముఖ్యమైనటువంటి అతి ముఖ్యమైనటువంటి వస్తువులను మాత్రమే కొనడానికి ప్రయత్నం చేస్తారని గుర్తుపెట్టుకోవాలి. ఇక ఈ రాశి వారికి వారి యొక్క గైడెన్సీతో తప్పకుండా వీరి యొక్క లక్ష్యాలను చేరుకుంటారు. ఏవైతే కలలు ఉన్నాయో వాటిని సహకారం చేసుకుంటారు. తప్పకుండా ఈ వ్యక్తికి జన్మంతా కూడా రుణపడి ఉంటామన్నటువంటి ఆ భావన కూడా మీ మనసులో వస్తుంది. ఈ రాశి వారు చాలా మంచి వ్యక్తులు. ఎప్పుడైనా సరే మేలు చేసిన వారిని పొరపాటున కూడా మర్చిపోరు. మేలు పొంది పొరపాటున మర్చిపోరు. అలానే మీరు ఒకసారి సహాయం చేసి మీరు మాత్రం ఎప్పుడు వారికి సహాయం చేయడానికి సిద్ధంగానే ఉంటారు. కానీ ఎవరితో కూడా మీ రహస్యాలను పంచుకోవడానికి ప్రయత్నించవద్దు. మీకు ఎలాంటి కష్టం ఎదురైనా సరే మీ సొంతంగా నిర్ణయాలు తీసుకోవాలి. మీ సొంత లైఫ్ విషయంలో మాత్రం ఇతరులను జోక్యం చేసుకొని ఇవ్వకూడదు. ఎదుటి వ్యక్తులు ఎలా ఉంటారు అంటే, మీకు సమస్య ఉంది అంటే పైన ఉన్నట్లుగా ఉంటారు, కానీ లోపల మాత్రం చాలా సంతోషంగా ఉంటారు. సమస్యని ఇంకాస్త పొడిగించి పెద్దగా చేసి మీ మనసుని ఇంకా నొప్పించడానికి ప్రయత్నం చేస్తారు తప్ప మీ మనసులో ఉండే సమస్యను తొలగించడానికి ఎవరు కూడా ప్రయత్నం చేయరు. ముఖ్యంగా రక్త సంబంధికులైనా సరే ఈ సమయంలో ఎవరిని కూడా నమ్మకూడదు. ముఖ్యంగా మీ యొక్క రహస్యాలను ఎవరిని కూడా నమ్మి అస్సలు చెప్పుకోకూడదు. రహస్యాన్ని రహస్యంగా ఉంచడమే ఉత్తమమని గుర్తుపెట్టుకోండి. పొరపాటున కూడా మీరు అతి చనువును ఎవరికి ఇచ్చినా సరే కష్టాలు ఫ్యూచర్లు తప్పవు అని చెప్పి గుర్తుపెట్టుకోండి. ధనుసు రాశి వారికి సాయంత్రం తర్వాత పరిచయమైనటువంటి వ్యక్తుల వల్ల ఆరోగ్యం బాగుంటుంది. అంటే మీ మనస్సు మానసికంగా బాగున్నప్పుడు ఆరోగ్యం ఆటోమేటిక్గా అదే బాగుంటుంది. ముఖ్యమైన పత్రాలు అందుకుంటారు. ఆస్తికి సంబంధించినటువంటి కొన్ని పత్రాలు కూడా అందుకుంటారు. ఆస్తికి సంబంధించిన సమస్యలు కూడా తొలగిపోతాయి. ఆరోగ్యపరంగా ఎదుర్కొంటున్న సమస్యలు కూడా తొలగిపోతాయి. మీ జీవితంలో మీరు ఎదుర్కొంటున్నటువంటి ప్రతి సమస్యను కూడా తొలగించుకోవడం కోసం ఇది చాలా అనుకూలమైన రోజుగా మీరు భావించుకోవాలి. మీ చుట్టూ ఉన్నటువంటి సమస్యలను కూడా మీరు ఖచ్చితంగా ఈ సమయంలో తొలగించుకోబోతూ ఉన్నారు. అనవసరమైనటువంటి విషయాల్లో మీరు కూడా అస్సలు తలదూర్చకూడదు. ఎవరి విషయంలో కూడా జోక్యం చేసుకోకూడదు. ఇది చాలా సున్నితమైన మనస్తత్వం, దానితో పాటుగా చాలా అమాయకులు, అలాగే అతి మంచితనం కలిగినటువంటి వ్యక్తులు. ఎవరైనా ఆపదలో ఉన్నా, ఎవరైనా సమస్యలో ఉన్నారు అంటే వెంటనే వెళ్ళి సమస్యను పరిష్కరించాలనుకుంటారు. కానీ ఎదుటి వ్యక్తులు మాత్రం మిమ్మల్ని ఏదో రకంగా ఇరికించి మిమ్మల్ని బాధ పెట్టాలని చూస్తూ ఉంటారు. కనుక ఎదుటి ఈ రోజులో ఎవరిని నమ్మడానికి వీల్లేదు. జాగ్రత్తలు మీరు ఉండడం ఉత్తమం. మీరు గోచారం అనుకూలంగా ఉంది. ఇష్టదైవారాధన చేయడం వల్ల మీకు చాలా మేలు జరుగుతుంది. పరమేశ్వరుడి అభిషేకించిన, పూజించిన, శివ పంచాక్షరి మంత్రాన్ని జపించిన చాలా మంచి జరుగుతుంది. తెలుసుకున్నారు కదా ధనుసు రాశి వారికి జూన్ నాలుగో తారీఖు బుధవారం రోజున సాయంత్రం ఆరు తర్వాత ఎలా ఉంటుంది, ఏం జరుగుతుంది అనేది. అలాగే ఎవరైనా ఏదైనా చెప్పినా కానీ ఆ యొక్క మాటల్ని భుజానికి అస్సలు ఎత్తుకోవద్దు. చెప్పుడు మాటల విషయంలో జాగ్రత్త. అలాగే నిర్ణయాల విషయంలో సొంత నిర్ణయాల జోలికి అస్సలు పోవద్దు. ఇక నిత్యం శివారాధన చేసుకోండి. వీలు కుదిరినన్ని సార్లు ఈ రోజంతా కూడా ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని నిత్యం పాటించండి. అంతే మంచి జరుగుతుంది. కాబట్టి మీరు పంచాక్షరి మంత్రాన్ని కంపల్సరిగా మంత్రాన్ని రోజు పఠించడం వల్ల మీకున్న నెగిటివ్ ఎనర్జీ పోయి ఇంట్లో కూడా పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. మీ ఒంట్లో కూడా పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. మంచి శుభం జరుగుతుంది. మీరు కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. ఆర్థిక సమస్యల నుండి బయటపడతారు. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.